Hi hello everyone, welcome to Rao truck vlogs. ఇప్పుడు మనమైతే కడప జిల్లా రాయచోటి ఘాటి అండి. ఘాటీ పైకి ఎక్కుతున్నాం. ఘాటీ ఎంత భయంకరంగా ఉంటుందో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మీకు చూపిద్దామని ఇలా వీడియో తీయటం జరిగింది. సో ఇప్పుడైతే మనం ఘాటీ ఎక్కుతున్నాం. మన ముందర ఒక ట్రాక్టర్ పోతుంది. ట్రాక్టర్ వెనక మనం దాన్ని ఓవర్టేక్ చేయదు కాదు, ఎందుకంటే ఎదురుగా అటు నుంచి బండ్లు వస్తున్నాయి. అందువల్ల అటు నుంచి డౌను, మనమేం పైకి ఎక్కుతున్నాం, వాళ్ళు డౌన్లో వస్తున్నారు. అందువల్ల వెహికల్స్ ఓవర్టేక్ చేయాలంటే ఎప్పుడైనా సరే ఘాటీ ఎక్కేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బండి ఓవర్టేక్ చేయకూడదు. నిమ్మలంగా వెళ్తానే ఉండాలి తప్ప ఓవర్టేక్ చేయకూడదు. అది స్పెషల్ గేర్లు వేసుకొని ఎక్సిలేటర్లో స్లోగా ఇచ్చుకుంటూ పోతే హాయిగా జాయిగా అదే ఎక్కుతూ ఉంటుంది బండి. ఇగో తెలివి తక్కువ వాళ్ళు, ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఇగో ఇట్లా ఓవర్టేకులు చేస్తారు, బండి బ్రేకులు పడవు. అటు డౌన్లో వచ్చేవాడికి ఎట్ట పడతాయి ఫ్రెండ్స్ బ్రేకులు? మనం అంటే పైకి ఎక్కుతున్నాం కాబట్టి ఈ సరిపోయిద్దా అట్లా వెళ్తే? అట్లా డౌన్లో అటు నుంచి డౌన్ వచ్చేటప్పుడు బండి సడన్ బ్రేకులు ఎత్తే అది ఎయిర్ ఎయిర్ పోయి బండి బ్రేకులు పడవు. సో అందువల్ల అట్నే యాక్సిడెంట్లు అయ్యేది. సింపుల్గా అయితే అనుకుంటున్నారా? సో యాక్సిడెంట్ అనేది చెప్పి రాదు, మనంతటా మనం తెచ్చుకోవటం తప్ప అది అంతకుమించి ఏమీ లేదు. సో ఈ విధంగా అయితే ఎక్కుతున్నాం. వ్యూ పాయింట్ అయితే బాగుంది ఫ్రెండ్స్, తీద్దాం అనుకున్నాం కానీ కాకపోతే ఇంకా బండి ఆపి తీయాల్సి వచ్చింది. మనం బండి ఆపితే వెనకాల మొత్తం ట్రాఫిక్ ఆగిపోయింది. అందువల్ల సాధ్యమైనంత వరకు అయితే కవర్ చేసినా అనుకుంటున్నా. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉంది ఏంటి ఈ కొండలు, ఈ ప్రాంతం మొత్తం బాగుంది అనుకుంటున్నా, మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నా. అది నా ముందర ఒకటి పెట్రోల్ ట్యాంకు పోతుంది హెచ్పిది, ఇదేమో ట్రాక్టర్. ట్రాక్టర్ అతను అతను ఓవర్టేక్ చేయాలని చూస్తుండు, కుదరట్లేదు. మధ్యలో ఈ ఘాటీలోనే మళ్ళీ మధ్య మధ్యలో స్పీడ్ బ్రేకర్లు. సో అటు స్పీడ్ బ్రేకర్ పడ్డప్పుడు ఏమైందంటే బండి బ్రేక్ వేసేటప్పుడు పికప్ తగ్గిపోయిద్ది, మళ్ళీ ఫస్ట్ గేర్ నుంచి రావాలి, స్పెషల్ గేర్ నుంచి. అది సో చాలా కష్టంగా ఉంటుంది అనమాట. మధ్యలో ఇట్లా గేదెలు వస్తూ ఉంటాయి. సో అది ఇక్కడ వరకు అయితే అప్పు ఎక్కడం అయిపోయింది. ఇక నుంచి ఇది డౌన్ మనకి. ఇప్పుడు మన బండి మొత్తం ఇప్పుడు డౌన్ దిగుతుంది అనమాట. ఆడ కొండ పైనుంచి కిందకు దిగుతున్నాం, ఈ విధంగా దిగుతాం. లారీ డ్రైవర్ల బాధలు ఇలా ఉంటాయి. ఘాటీలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చాలా నిదానంగా ఎక్కాలి, నిదానంగా దిగాలి. దిగే ఎక్కేటప్పుడు కన్నా ఫ్రెండ్స్ దిగేటప్పుడు చాలా డేంజర్. ఆ డ్రమ్స్ అన్ని హీట్ ఎక్కిపోతుంటే బ్రేక్ ఎత్తే ఆగదు బండి. హీట్ ఎక్కిపోయి ఒక్కోసారి ఏమైందంటే యాగం మొత్తం దిగిపోయిద్ది. ఇక అప్పుడప్పుడు తిక్కలో ఎట్ట వస్తారు ఎదురుగా మనకి. హార్న్ కొట్టి హెడ్ లైట్లు వేసుకొని వచ్చినా కూడా మనం పూర్తిగా రైట్ తీసుకొని రైట్ నుంచి లెఫ్ట్ కట్ చేయాలి. మనం ఆ ఇండికేటర్లు వేసుకొని హార్న్ కొట్టుకుంటా వచ్చినా కూడా అప్పుడప్పుడు అట్లా తిక్కలో వస్తారనమాట. వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శిస్తారనమాట, అట్లా మనం ఎందుకు తప్పుకోవాలి అని. సో అది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఘాటీలో వీడియో తీయటం జరిగింది. నచ్చిద్ది అనుకుంటున్నా మీ అందరికీ. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే please subscribe to Rao truck vlogs. So మీకు నచ్చిద్ది అనుకుంటున్నా. తర్వాత మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Okay, bye friends.